siddipet జిల్లా చిన్నకోడూరు మండలం ఇబ్రహీంనగర్ గ్రామంలో రాజీవ్ రహదారిని ఆనుకుని ఉన్న ఆర్ అండ్ బికి చెందిన ప్రభుత్వ భూమిని కొందరు రియల్టర్లు కబ్జా చేశారని గ్రామస్తులు తెలిపారు. ఇబ్రహీంనగర్లో are and are పాత రోడ్డును కొందరు రియల్టర్లు కలిసి are and B అధికారులు పాతిన హద్దులను తొలగించడంతో గ్రామస్తులు నిరసన తెలిపారు. పాత రోడ్డుకు ఆనుకుని ఉన్న భూమిలో కొందరు రియల్టర్లు వెంచర్ వేయడం జరిగిందని, అందుకే ఈ రోడ్డును కబ్జా చేశారని గ్రామస్తులు తెలిపారు. ప్రభుత్వ భూమిని కాపాడాలని గ్రామస్తులు హద్దులను తొలగించడంను అడ్డుకున్నారు. ఈ విషయంపై చిన్నకోడూరు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగిందని గ్రామస్తులు తెలిపారు.
ఈ డబల్ బెడ్రూమ్ల వద్ద ఏదో ఇంత పాత రోడ్డు మిగిలిన దానిని వెనుక ఉన్న రియల్టర్ వాళ్ళు వాళ్ళు కబ్జా చేసినారు. దీనికి మేము ఊరు వాళ్ళకు ఏ దేనికో దానికి ఉపయోగపడుతుందని మిగిలిన రోడ్డును గ్రామ పంచాయతీ తరపున ఇక్కడ మిగిలినది ఇట్లనే ఉండే ఉంటే రియల్టర్లు వచ్చి siddipet రియల్టర్లు వచ్చి దీన్ని కబ్జా చేసిర్రు. దీన్ని ఆర్ఎండ్బికి కంప్లైంట్ చేసినాం. కంప్లైంట్ చేస్తే వాళ్ళు వచ్చి కడీలు బాతిరు. కడీలు బాతినాక వీళ్ళు రియల్టర్లు వచ్చి ఇవాళ దౌర్జన్యంగా ఊరోళ్ళ మీదకి ఇది చేస్తూ ట్రాక్టర్లు తెచ్చి ట్రాక్టర్ తెచ్చి దీన్ని కడీలన్నీ కూలగొట్టి గ్రామస్తులను భయభ్రాంతులకు గురి చేసినారు. దీన్ని ప్రభుత్వ అధికారులు కాపాడి దీన్ని ఊరుకు.